అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేషరాశి వారికి ఈ యొక్క మే నెల 8, 9, 10 తేదీల్లో నిజంగా ఒక అద్భుతమే జరగబోతుందండి. అలాగే ఈ 3 రోజుల్లో మీ జీవితంలో మీరు ఏదైతే సాధించాలని చెప్పి కలలు కన్నారో, అలాగే మీకు సంబంధించినటువంటి కొన్ని విషయాల యందు, అలాగే మీకు ఈ 3 రోజుల్లో ఎటువంటి శుభాశుభ పరిణామాలు మీ జీవితంలో మీరు ఎదుర్కోబోతున్నారు అనేటటువంటి పూర్తి వివరణ ఈరోజు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోబోతున్నామండి. మేషరాశి వారు ఎవరైతే కొత్తగా ఇప్పుడే మన ఛానల్ను చూస్తున్నట్లయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ 3 రోజుల్లో ఒక ఆడ ఇద్దరు పురుషుల వలన మీ జీవితమే మారబోతుంది. మరి ఇంతకీ ఆ పురుషులు, ఆ స్త్రీ ఎవరు, అసలు మీ జీవితాన్ని మార్చే అంత శక్తి వారికి ఎక్కడి నుండి వచ్చింది అనేటటువంటి విషయాలను కూడా మీరు తప్పక తెలుసుకోండి. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం గురువుగారు చాలా చక్కగా మనకు ఏ సమస్య ఉన్నా కానీ కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా మనకు ఏ సమస్య ఉన్నా కానీ 100% మనం ఉన్న చోటనే ఫోన్ ద్వారా గురువుగారు చాలా చక్కగా మనం ఉన్న చోటనే మంచి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తారు. గురువుగారిని సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్ 9381918252. చాలా నమ్మకమైనటువంటి గురుగారండి, మీరు కూడా ఒకసారి ప్రయత్నించి చూడండి. ఇక ఇప్పుడు మేషరాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి ఈ యొక్క మే నెల 8, 9, 10 తేదీల్లో వీరికి ఎటువంటి శుభవార్తలు రాబోతున్నాయి, వీరి జీవితంలో ఒక ఆడ ఇద్దరు పురుషుల వల్ల వీరి జీవితం అసలు ఎలా మారబోతుందో తప్పకుండా తెలుసుకుందాం. అలాగే వీరు వినబోతున్నటువంటి కొన్ని శుభవార్తలు కూడా ఏంటో తెలుసుకుంటే నిజంగా మీరు చాలా సంతోషిస్తారు. మేషరాశి వారందరూ కూడా తప్పకుండా ఈ వీడియోను చివరి వరకు చూడడానికి ప్రయత్నించండి. ఈ మేషరాశి వారు రాశిపరంగా కనుక ఈ రాశిని చూసుకుంటే వీరు వ్యక్తిగతంగా చాలా అంటే చాలా మంచివారు. ఇప్పటి వరకు వీరు ఎన్నో కష్టాలను పడ్డారు, ఎన్నో బాధలను కూడా అనుభవించారు. చిన్నప్పటి నుండి కూడా ప్రతి ఒక్క కష్టం నుంచి ఒక్కొక్క గుణపాఠాన్ని నేర్చుకున్నారు. అలా వచ్చినటువంటి కష్టాలను ఎంతగానో అలాగే వీరికి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలను పెట్టి అతి కొద్ది రోజుల్లోనే వీరికంటూ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని, ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపును తెచ్చుకున్నారండి. అలాగే శని భగవానుడి యొక్క అనుగ్రహం వలన వీరికి ఇప్పుడంతా కూడా మంచే అనేది జరగబోతుంది. ఇన్ని రోజులు కూడా వీరికి అంటే గురువు యొక్క అనుగ్రహం లేకపోవడం వలన వీరు ఎన్నో కష్టాలను అయితే అనుభవించారని చెప్పి మనం చెప్పుకోవచ్చు. ఇక వీరి యొక్క మనస్తత్వం ఏంటి అంటే వీరు ప్రతి కష్టం నుండి ప్రతి ఒక్క గుణపాఠం నేర్చుకుంటారని చెప్పుకోవాలండి. కాబట్టి ప్రతి ఇబ్బందిని కూడా ఎంతో ఇష్టంగా దాటుకుని వచ్చారు. ఎందుకంటే ప్రతి సమస్య అంటే ప్రతి కష్టం కూడా ఒక్కొక్క గుణపాఠాన్ని వీరికి నేర్పించిందనే చెప్పుకోవాలి.
అయితే రాబోతున్నటువంటి ఈ 3 రోజుల్లో వీరికి మానసిక పరంగా కానీ లేదంటే డబ్బు పరంగా కానీ చాలా అంటే చాలా మంచి జీవితం అయితే వీరు ఈ 3 రోజులు కూడా అనుభవించబోతున్నారండి. డబ్బే జీవితం, డబ్బు ఉంటేనే రోజు గడుస్తుంది, డబ్బు ఉంటేనే అవసరాలు కూడా తీరుతాయి, డబ్బు ఉంటేనే మన వాళ్ళు కూడా మనల్ని గౌరవిస్తారని చెప్పి వీరు ఎప్పుడూ కూడా మంచి పనులను, అలాగే ఎక్కువగా శ్రమను, అలాగే ఎన్ని కష్టాలనైనా సరే దాటుకొని మరి కుటుంబ బాధ్యతలను మోస్తూ ఉంటారు. అలాగే ఎన్నో అవసరాలను కూడా కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా తీరుస్తారు. అదే వీరికి చాలా ఎక్కువ ఇష్టం అండి. అవసరాలను, కుటుంబంలో ఉన్నటువంటి బరువు బాధ్యతలను మోయడం కానీ, సమస్యలను ఎదిరించడం కానీ వీరికి చాలా అంటే చాలా చక్కగా ఇష్టం. వెన్నతో పెట్టినటువంటి విద్యనే చెప్పుకోవాలి వీరికి. అయితే ఇప్పటి వరకు పడినటువంటి కష్టాలన్నింటినీ కూడా మీరు అధిగమించారండి. కాబట్టి డబ్బు కంటే కూడా మనిషి యొక్క మనసు చాలా ముఖ్యమని చెప్పి, డబ్బు కేవలం అవసరాలను మాత్రమే తీరుస్తుంది తప్ప ప్రశాంతతను ఇవ్వదని చెప్పి, డబ్బు అవసరాలకు ఉపయోగించుకోవడానికే తప్ప అది మన దగ్గర ఉంటే ఎటువంటి సంతోషాన్ని మనం పొందలేమని చెప్పి ఇవన్నీ కూడా మీకు తెలుసు. కాకపోతే ఏంటంటే నలుగురు మధ్య కూడా మీరు కొంచెమైనా గౌరవ స్థానాన్ని పొందాలని చెప్పి డబ్బు డబ్బు అని చెప్పి ఇప్పుడున్నటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ప్రతి ఒక్కరూ కూడా డబ్బు వెనక పరిగెడుతున్నారు. డబ్బు కోసం ఎన్నో రకాలైనటువంటి పనులు చేస్తున్నారు. కానీ డబ్బు కంటే కూడా మనిషి యొక్క మనసు, ప్రేమ, వ్యక్తిత్వం, మనశ్శాంతి, ఆరోగ్యం, ఆనందం, కుటుంబంతో కలిసి పంచుకునేటటువంటి కష్టాలు, నష్టాలు ఇవన్నీ కూడా చాలా ముఖ్యమని చెప్పి కొంతమంది అసలు తెలుసుకోవడం లేదండి. అయితే ఈ యొక్క మేషరాశి వారు ఏంటంటే డబ్బు కంటే కూడా ప్రశాంతత, ఆనందం, ఆరోగ్యమే ముఖ్యమని చెప్పి ఎప్పుడో తెలుసుకున్నారు. కానీ ఏంటంటే వీరికి అవసరానికి తగినంత డబ్బు ఉంటే చాలని చెప్పి అనుకుంటారు. అలాగే నలుగురిలో కాస్తైనా కానీ మర్యాద అనేది డబ్బుతో మాత్రమే వస్తుందని చెప్పి ఈ మధ్య కొంత ఎక్కువగా శ్రమకు మించి పనులు చేస్తూ ఉన్నారండి. అయితే ఎక్కువగా శ్రమించకండి. టైంకు ఆహారం, టైంకు నిద్ర ఇవన్నీ కూడా చూసుకుంటూ ఉండండి. కేవలం డబ్బు కోసం మాత్రమే మీ టైం అనేది వేస్ట్ చేసుకోకండి. ఇక ఈ మేషరాశి వారి యొక్క మనస్తత్వం ఏ విధంగా ఉంటుందంటే అండి, అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇక ఈ రాశి వారు కుటుంబ పరంగా భార్యను కానీ బిడ్డలను కానీ, ఒకవేళ ఆడవారైతే భర్తను కానీ బిడ్డను కానీ చాలా ప్రాణంగా చూసుకుంటారండి. వారి ప్రేమ అనేది పూర్తిగా వారికి మాత్రమే దక్కాలి అనేటటువంటి స్వార్థంతో కూడా వీరు ఉంటారని చెప్పుకోవాలి. అయితే ఒక రకంగా ఈ యొక్క స్వార్థం వారికి చాలా మంచి చేస్తుందండి, ఆనందాన్ని ఇస్తుందని చెప్పి చెప్పుకోవాలి. ఈ మేషరాశి వారు ఏ విధంగా ఆలోచిస్తారంటే అందరూ బాగుండాలని చెప్పి అనుకుంటారు కదా, కానీ నా చుట్టూ ఉన్న వాళ్ళు ఎందుకు ఈ రకంగా ఆలోచించలేకపోతున్నారు, అందరి మంచితనాన్ని నేను కోరుకుంటున్నాను కదా, ఎవరికీ కూడా ఎటువంటి అన్యాయం నేను ఎప్పుడూ చేయలేదు కదా, చేసింది లేదు చేయబోను, మరి నన్నే ఎందుకు వేరుగా చూస్తున్నారని చెప్పి ఎక్కువగా ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉండేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రాశివారు. అసలు దీనికి కారణం ఏమిటి అంటే వారికి కుటుంబ సభ్యులోనే నా అనుకున్న వాళ్ళలోనే చులకనగా ఎక్కువగా చూస్తూ ఉండేవారు ఉన్నారండి. కాబట్టి వీరికి విలువను తక్కువగా ఇవ్వడం, మంచైనా చెడైనా వీరితో పంచుకోకుండా ఉండడం, వీరితో మాట్లాడుతూ ఉంటే అంటే మాట్లాడుతూ ఏదో ఒక మాట కొంచెం మాట్లాడుతుంటే వీరికి కూడా మనసు అనేది కొంచెం సాటిస్ఫాక్షన్గా ఉండిద్ది. కానీ ఏంటంటే వీరి మనస్తత్వాన్ని చూసి వీరికి చాలా అంటే చాలా అంటే వీరు మంచోళ్ళు అని చెప్పి తెలిసినా కానీ వీళ్లకు కొంచెం ఎడముఖం పెడముఖంగా ఉంటారనమాట. ఎందుకంటే వీరికి వచ్చినటువంటి ఉన్నతిని చూసి ఎదుటి వాళ్ళు కూడా కొంచెం కుళ్ళుకుంటూ ఉంటారు. అయితే ఎవరి కింద కూడా వీరు అసలు లొంగకుండా చక్కగా వీరి పనులు అనేవి వీళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారండి. అదే న్యాయం అనుకుంటారు. మనకు భగవద్గీతలో శ్రీకృష్ణ భగవానుడు కూడా అదే చెప్పాడు. ఏంటంటే మన జోలికి ఎవరికి అంటే మనం ఎవరి జోలికి వెళ్లకుండా న్యాయపరంగా మనం ఏ రకంగా ఉంటున్నాం అనేది మాత్రమే భగవంతుడు పట్టించుకుంటాడు. కాబట్టి ఎవరెవరితో ఎలా మాట్లాడుతున్నాం, ఎలా నడుచుకుంటున్నాం, ఎలా మన వైపు మనం ధర్మంగా ఉంటున్నాం అనేది చూసుకుంటే భగవంతుడు మనకి ఎప్పుడూ కూడా అండగా నిలబడిపోయి ఉంటాడు. కాబట్టి మన పని మనం చూసుకోవడం చాలా ముఖ్యమండి. ఇక మీరు ఈ 3 రోజులు కూడా చాలా బిజీలో ఉంటారండి. అంతేకాకుండా జనాల దగ్గర కూర్చొని కాసేపు సమయాన్ని కేటాయించడానికి కూడా మీకు అసలు వీలనేది కుదరదు. ఈ యొక్క మే నెల 8వ తేదీన రేపటి రోజున మీరు పూర్తిగా బిజీ బిజీగా మీ లైఫ్ అనేది ఉంటుంది. అలాగే మీకు సంబంధించినటువంటి అన్ని పనుల్లోనూ మీకైతే విజయం కనిపిస్తుందండి. అలాగే రేపటి రోజున చాలా సమయం మీరైతే పనిలోనే ఉంటారని చెప్పుకోవాలి. మీ మీ యొక్క వృత్తి వ్యాపారానికి సంబంధించి కానీ ఉద్యోగానికి సంబంధించింది కానీ ఇలా మీకు సంబంధించినటువంటి పనుల్లో మీరైతే బిజీగా గడుపుతారు. ఇక అలాగే ఇంకా మే నెల 9వ తేదీన కూడా మీరు చక్కగా మీ మీ పనులకు అన్నీ కూడా అన్ని రకాలుగా మీరైతే సమయాన్ని కేటాయిస్తారండి. కుటుంబ పరంగా కూడా కాస్త సమయం కేటాయిస్తారు. చక్కగా దేవాలయ దర్శనాలు చేసుకుంటారు. ఇంట్లో కూడా కుటుంబ సభ్యులతో కలిసి మంచిగా కూర్చొని కాసేపు సమయాన్ని కేటాయించడం, అందరూ కలిసి సరదాగా మాట్లాడుకోవడం ఇలాంటివి జరుగుతాయి. అలాగే ఇంట్లో ఉన్న వారికి ఎవరికైనా కానీ శుభకార్యాలకు సంబంధించినటువంటి చర్చలు కూడా జరుగుతాయండి ఈ యొక్క మే నెల 9వ తేదీన. ఇక మీకు మంచి శుభవార్తలు అంటే ఎవరైనా ఉద్యోగానికి సంబంధించిన వాళ్ళు, ఎవరైనా అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉన్న వారికి కూడా మంచి ఉద్యోగం అనేది ఈ మే నెల 9వ తేదీన మంచి అవకాశం మీకు అయితే తలుపు తడుతుందని చెప్పుకోవాలి. ఇక అలాగే మీరు ఇంకా వినబోతున్నటువంటి శుభవార్తల విషయానికి వస్తే కనుకండి, మీరు పిల్లల పరంగా అంటే పిల్లల గురించి ఒక మంచి న్యూస్ అయితే వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి చెందినటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు చక్కగా మీకు వారు అనుకూలంగా వారికి ఉన్నటువంటి ఎగ్జామ్స్లో మంచి ఫలితాలు రావడం కానీ, లేదంటే వారికి ఏదైనా మంచి ఉద్యోగ అవకాశం వచ్చి మిమ్మల్ని ఇంప్రెస్ చేసి మీకు సర్ప్రైజ్ గిఫ్ట్ ఇవ్వడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటారు. కాబట్టి పిల్లలకు సంబంధించి ఒక జాబ్ వచ్చినా, లేదంటే వాళ్ళు ఎగ్జామ్స్లో మంచిగా ఒక స్కోర్ అనేది వాళ్ళు కొట్టినా కానీ దీనికంటే ఎక్కువ ఇక తల్లిదండ్రులకు ఆనందం అనేది ఏముంటుంది చెప్పండి. కాబట్టి ఇది ఒక గుడ్ న్యూసే. కాబట్టి పిల్లలకు సంబంధించి మీరైతే మంచి శుభవార్త అయితే వినబోతున్నారు. ఇక ఇది నిజంగా పెద్ద శుభవార్త అని చెప్పి మీరు కూడా అనుకోవాలండి. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత రోజుల్లో పిల్లలు చాలామంది కొన్ని దురలవాట్లకు బానిసలై ఉంటూ ఉన్నారు. కానీ ఈ మేషరాశి వారి పిల్లలు మాత్రం చాలా మంచివారనే చెప్పుకోవాలి. అలాగే మంచి అలవాట్లు కూడా వీరికి ఎక్కువగానే ఉంటాయండి. ఇక మరొక శుభవార్త ఏమిటి అంటే కనుక మీకున్నటువంటి అప్పులు కూడా పూర్తిగా మీకైతే తప్పకుండా తీరిపోయేటటువంటి అవకాశం కనిపిస్తుంది. అంటే మీరు ఎవరి ద్వారా అయినా కానీ అప్పుగా తీసుకున్నా కానీ, మీకు ఎవరైనా అప్పు ఉన్నా కానీ, లేదంటే మీరు ఎవరి దగ్గరైనా అప్పు చేసినా కానీ ఇవన్నీ కూడా క్లియర్ అయిపోతాయి. అలాగే మీకు మీ చేతికి తగినటువంటి ధనం అనేది 3 రోజుల్లో కూడా పుష్కలంగా ఉంటుందండి. అయితే ఒక ఆడ ఇద్దరు పురుషుల వల్ల మీరు ఏ విధమైనటువంటి అంటే ఏ విషయం దగ్గర మీరు ఆశ్చర్యపోతారు, వారి వల్ల మీ జీవితంలో జరిగేటటువంటి మార్పు చేర్పులు ఏమిటి అంటే మీకు సంబంధించినటువంటి మీ ఇంట్లో బంధువులు కానీ కుటుంబ వర్గం కానీ ఎవరైనా కానీ వారికి దక్కవలసినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో మీ దగ్గర కొంచెం రాదాంతం చేస్తారు. అలాగే మీతో కొంచెం గొడవ పడటం లాంటివి చేస్తారండి. కాబట్టి ఈ విషయం పట్ల మీరు తప్పకుండా అప్రమత్తంగా ఉండాలి వారితో. ఇక ఏ వృత్తిలో ఉన్న, ఉద్యోగంలో ఉన్న, వ్యాపారంలో ఉన్న, బిజినెస్లో ఉన్న వారు మీరు ఎంత కష్టపడుతున్నారో ఆ పనిలో కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మీరు తప్పకుండా ఈ 3 రోజుల్లో అందుకోబోతున్నారండి. ఎందుకంటే ఇప్పటి వరకు మీ యొక్క పనుల్లో కొన్ని కొన్ని ఎక్కువగా నష్టాలను అయితే ఎక్కువ చూస్తున్నారు. కానీ ఇప్పటి నుంచి మంచి లాభాలు కూడా ఎక్కువగా రాబోతున్నాయనే చెప్పుకోవాలండి. ఇక మంచిగా మీరైతే ఈ 3 రోజులు కూడా ఎటువంటి టెన్షన్స్కి గురి కాకుండా మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. అలాగే మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోవడమే కాకుండా అంటే మీకున్నటువంటి ఆశలు కూడా అన్నీ మేము ఇప్పటివరకు చాలా ఆశలను అయితే వదులుకున్నామండి. కాకపోతే మాకున్నటువంటి చిన్న గోల్ ఏంటంటే మా పిల్లలకైనా కనీసం ఒక చిన్న బంగారపు వస్తువు చేయించుకోవడానికి కూడా బంగారం విచ్చలవిడిగా రేట్లు పెరిగిపోయాయి, ఏం చేయాలో అర్థం కావడం లేదని చెప్పి ఎవరైతే ఆడవాళ్ళు బాధపడుతూ ఉన్నారో వాళ్ళకి కావాల్సినటువంటి అంటే ఆడవారి కంటే బంగారం అంటే ఎంత ఇష్టమో తెలుసు కదండి. కాబట్టి మగవారికి కూడా చిన్న చిన్న కోరికలు అనేవి ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇలా ఎవరైతే బంగారపు వస్తువులు చిన్న చిన్న వస్తువులనైనా తీసుకోవాలని చెప్పి అనుకుంటూ ఉన్నారో వాళ్ళకు కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అయితే రాబోతుందండి. మీరు సేవ్ చేసుకున్నటువంటి మనీతోనే చక్కగా బంగారపు వస్తువును కొనుగోలు చేస్తారు. కాబట్టి ఈ విధంగా అయితే ఈ 3 రోజులు కూడా మీ వృత్తికి సంబంధించి ఉద్యోగాలైనా, వ్యాపారాలైనా, బిజినెస్లో చిన్న చిన్న బిజినెస్లు చేసుకునే వాళ్ళైనా ఎవరికైనా కానీ ఈ 3 రోజులు కూడా బాగా కలిసి వస్తుంది. చిన్న చిన్న ప్రయాణాలు, వ్యాపారానికి సంబంధించి మీరు అన్నీ కూడా చక్కగా మీకైతే కలుపుకోలుగా ఉంటాయండి. 3 రోజులు కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంటుంది. అలాగే సంతాన పరంగా కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా తల్లిదండ్రులు ఉంటారు కదండి, మీ పెద్దవాళ్ళు తల్లిదండ్రులు, వారిని కూడా జాగ్రత్తగా చూసుకోండి. తల్లిదండ్రులు ఉంటే వారి ఆరోగ్యం అనేది చాలా చక్కగా అనుకూలంగా ఉంటుంది. కానీ కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. కుటుంబ పరంగా మీరైతే ఎటువంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా ప్రశాంతంగా ఈ 3 రోజులైతే మీకు గడిచిపోబోతున్నాయి. ఇక ఈ యొక్క సినీ రంగ పరిశ్రమల్లో ఉన్నవారికి కూడా ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగ వ్యాపారాలంటే రియల్ ఎస్టేట్ పనులు చేస్తుంటారు కదా, రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి కూడా చాలా అద్భుతంగా కలిసి వచ్చేటటువంటి యోగం అయితే కనిపిస్తుంది. సినీ రంగ ప్రవేశానికి కూడా ఎవరైతే వెళ్ళాలని చెప్పి అనుకుంటున్నారో వారికి కూడా చక్కగా అనుకూలంగా ఉంటుందండి. ప్రేమికుల పరంగా చూసుకున్నా కూడా చాలా అద్భుతంగా ఉందని చెప్పుకోవచ్చు. ఇలా ఓవరాల్గా అయితే ఈ మేషరాశి వారికి మే నెల 8, 9, 10 తేదీలో ఎటువంటి ఇబ్బందులు అనేవి లేకుండా సంతోషంగా ఆనందంగా 3 రోజులు కూడా గడుస్తాయనే చెప్పుకోవచ్చు.
మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క మేషరాశి వారికి ఏ విధంగా ఈ 3 రోజులు ఉండబోతుంది, అలాగే మీరు ఎటువంటి శుభవార్తలు వినబోతున్నారో తెలుసుకున్నారు కదా. అయితే మీకు అంటే ప్రతి మనిషికి కూడా ఒక్కొక్క రోజున ప్రతికూలమైనటువంటి సమయం, అనుకూలమైనటువంటి సమయం అని అంటూ ఉంటుంది కదా. గ్రహాల యొక్క పరిస్థితుల ప్రభావం వలన అలా మారిపోతూ ఉంటాయి. కాబట్టి మీకు ఏదైనా మనసు బాగోలేకపోయినా, మీ మనసుకి ఏదైనా ఒత్తిడికి గురయ్యేటటువంటి ఆలోచనలు కానీ సమస్యలు కానీ మీకు అనిపించినా కానీ మీరైతే మేషరాశి వారు చక్కగా మీరు శివారాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసా పఠించుకోండి. చాలా చక్కగా మీకైతే ధైర్యం లభిస్తుంది, ప్రతికూలతలు అనుకూలంగా మారుతాయి. మరి తెలుసుకున్నారు కదండి ఈ యొక్క మేషరాశి వారి యొక్క జాతక ఫలితాలు. ఈ వీడియో మీకు నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం అండి. Thanks for watching.